ముసలితనం రాగానే మళ్ళీ ఇంకో శరీరాన్ని ఆత్మ ఎలా తీసుకుంటుందో అలాగే మనకి ఇంకొక పుష్పం ఉంది, అంతరంగంలో వాడిపోలేని పుష్పం ఉంది, అదే హృదయ పుష్పం. భగవంతుడు మీరు గమనించండి, అసలు ఆర్భాటాలు అడుగుతాడా అండి? ఏ పంతులన్నా మీ దగ్గరికి వచ్చి పూజ చేసేటప్పుడు అమ్మ మనస్ఫూర్తిగా చెయ్యి అంటాడా లేదా? కానీ అక్కడ మన మనసు ఉంటుందా అండి? ఉంటుందా?
ఉండది.
పారిపోతుంది, అది పరిగెత్తుతుంది. ఎందుకంటే అది చంచలం కాబట్టి. నువ్వు దానికి అలవాటు చేసినావు, పరిగెత్తడం అలవాటు చేసినావు, దాన్ని నీ దగ్గర కూర్చుని పెట్టుకుంటూ నువ్వు సాధన చెయ్యలే. అందుకనే పూజలో కూర్చోగానే అమ్మ, పూజలో కూర్చోగానే నీకేదోటి గుర్తుకొస్తుంది. నీ మనసు పూజ మీద లగ్నం కాదు. కానీ ఏ ఆర్భాటాలు అడగలే. మనకి ముఖ్యంగా కృష్ణదేవరాయలు చాలా గొప్ప రాజండి. ఆయన దగ్గర ఎవరుంటారు? ఎప్పటికప్పుడు జ్ఞానం అందించే కవి తెనాలి రామకృష్ణ.
తెనాలి రామకృష్ణ.
ఆయన ఎంత గొప్పవాడంటే సాక్షాత్తు దుర్గామాత ఒక చిన్న పిల్ల రూపంలో వస్తుందండి. ఎక్కడికి? ఆ రాజ్యంలోకి వచ్చి అడుగుతుంది, అసలు దుర్గా నవరాత్రులు ఎలా చేయాలని దేవతే వచ్చి అడుగుతుందండి. ప్రశ్నించడానికి, పరీక్షించడానికి తెనాలితో పాటు ఇంకొక గురువు ఉంటాడు అక్కడ. తెనాలి గురువు ఉంటాడు. ఆ గురువు ఏం చెప్తాడంటే ఆర్భాటాలు చాలా ఉండాలి అంటాడు, అష్ట నైవేద్యాలు చేయాలి అంటాడు, అన్ని పెద్ద పెద్ద అన్నీ చెప్తాడు ఆయన. ఇవన్నీ ఎవరు చేస్తారండి? డబ్బున్నోళ్ళే కదా. అంటే డబ్బు లేనోళ్ళు పూజ చేయడానికి పనికిరారా అని అమ్మాయి అడిగింది. నేను ఒక బీద కుటుంబం నుంచి వచ్చినా, అందుకే ఎప్పుడైనా దేవతలు పెద్దోళ్ళలాగా రారండి, చిన్న పిల్లల లాగానే వస్తారు. ఎందుకంటే వాళ్ళ మనసు స్వచ్ఛంగా ఉంటుంది. మన భగవంతుని మనసు కూడా పిల్లల్లాగే స్వచ్ఛంగా ఉంటుంది కాబట్టి పసిపిల్లల లాగానే వస్తారు. కాబట్టి పసిపిల్లల్ని తక్కువ అంచనా వెయ్యొద్దని ఈ యొక్క స్టోరీ చెప్తున్నా నేను. తెనాలి రామకృష్ణ చాలా జ్ఞానవంతుడండి. ఆయన గురువు ఈయనను అస్సలు ఇష్టపడడు. అయినా సరే తన ఆర్భాటాలకు పోకుండా కృష్ణదేవరాయలకి ఈ ప్రశ్న డైరెక్ట్ రాజు నచ్చి అడుగుతుంది. నేను ఒక బీద కుటుంబం నుంచి వచ్చాను, నేను దుర్గా నవరాత్రుల పూజ చేయాలనుకుంటున్నాను, ఎలా చేయాలో నాకు చెప్పండి ఓ మహారాజా అంటారు. అంటే ఆ రాజు ఎప్పుడు అక్కడ ఈయనను అడుగుతాడు. అంటే ప్రతి రాజ్యానికి ఒక గురువు ఉంటారండి, జ్ఞానానికి సంబంధించిన గురువు. ఇప్పుడు అయోధ్యలో ఎవరు ఉంటారండి గురువులు రాజుకి?
వశిష్ఠుడు. అయ్యో, రామరాజ్యానికి వశిష్ఠుడు గురువు. గురువుల యొక్క ఆదేశం, వాళ్ళ ఆజ్ఞ మేరకి, వాళ్ళ ఆదేశం మేరకి రాజు పనిచేయాలి అక్కడ. అంటే మీరు ఆలోచించండి, ఇప్పుడు మన రాజకీయాలు ఎంత చెత్తగా ఉన్నాయో అంత అద్భుతంగా ఉండేవి అప్పటి రాజకీయాలు. రాజంటేనే రాజకీయం కదా. ఆ రాజు ఎలా అంటే వాళ్ళకి అంత జ్ఞానం ఉండదండి. వాళ్ళ దగ్గర డబ్బు ఉంటది కదా, సరస్వతి దేవి ఉండదు వాళ్ళ దగ్గర. కానీ ఒక గురువు దగ్గర డబ్బు ఉండదు కదా, బ్రహ్మ జ్ఞానం ఉంటది వాళ్ళ దగ్గర. ఈ బ్రహ్మ జ్ఞానము ఈ రాజులు తీసుకొని ఈ వశిష్ఠుడు అంటే గురువులు అంటే యోగులు, మునులు, ఋషులు ఏ జ్ఞానాన్ని అయితే చెప్తారో దాన్ని మాత్రమే ఫాలో అయ్యేవారు రాజులు. చూడలేదాన్ని మనం వింటున్నామా లేదా? అక్కడ కూడా మనం వెళ్ళట్లేదు చూడండి, తెలుసుకోలేకపోతున్నాం. అంతెందుకండి, ఇక్కడ కూడా మనకి మహాభారతంలో కూడా అంతే. కృపాచార్యుడు ఉంటాడు, ఎంత జ్ఞాని. వేదవ్యాసుడు ఉంటాడు, కృపాచార్యుడు ఉంటాడు, ద్రోణాచార్యుడు, ముగ్గురు గురువులు ఉంటారండి ఇక్కడ మహాభారతంలో. అయినా వాళ్ళు చెప్పినట్టు వినకుండా అజ్ఞానంలో ఉండి యుద్ధం వరకు తీసుకొచ్చిండు. కానీ అయోధ్యలో అలా కాదు. వశిష్ఠుడు ఏం చెప్తే అది మాత్రమే జరిగింది. అంటే వశిష్ఠుడు ఏది చెప్తే రాజు అది ఆజ్ఞ వేసేవాడు. అంత జ్ఞానము మన ధ్యానం చేసే వాళ్ళకు ఉంటుందండి. అక్కడ ఇక్కడ కూడా శ్రీకృష్ణ దేవరాయల దగ్గర ఆ గురువు ఏం చెప్తే అది చెయ్యాలి. అప్పుడు ఈ మరి ఆర్భాటాలతో చేయలేని స్థితిలో ఉన్న అమ్మాయికి సమాధానం రామకృష్ణ చెప్తాడు. అన్ని ఆర్భాటాలతో ఏ ఒక్క నైవేద్యం అండకపోయినా, పరమాన్నం అండకపోయినా దేవిని మెచ్చుతుందండి. ఉట్టి చక్కెర పెట్టినా కూడా, ఉట్టి బెల్లం పెట్టినా కూడా, కానీ నీ మనసు ఎలాంటి మనసుతో పెడుతున్నావు అన్నది ముఖ్యం అక్కడ. ఇదే చెప్తాడు ఆ అమ్మాయికి, ఏం అక్కర్లేదు తల్లి, కేవలం మట్టితో కొంచెం ఇసుకతో ఈ రెండింటిని కలిపి ఒక మట్టి దేవతని తయారు చేయు. కొనక రావాల్సిన అవసరం లేదు, మట్టి వృధానే ఉంటేనే దొరుకుతుంది కదా. గంగ దగ్గరికో చెరువు దగ్గరికి వెళ్ళి మామూలు విగ్రహాన్ని తయారు చేసి ఏ ఆర్భాటాలు లేకుండా నీ ఇంట్లో ఉన్న బియ్యంతో నీ కలశం పెట్టు. తర్వాత దీపారాధన చేసి, ప్రతి ఇంట్లో దీపం ముట్టడానికి అందరికీ ఆసక్తి ఉంటుందండి. ఆ మాత్రం లేని వాళ్ళు ఎవరు ఉండరు. మామూలుగా దీపం పెట్టి హృదయపూర్వకంగా దేవిని తయారు చేసి మామూలు నై నైవేద్యమే పెట్టు.
అలా నీ హృదయ పుష్పాన్ని పెట్టమని ఇలా తొమ్మిది రోజులు తొమ్మిది రకాలుగా అమ్మవారికి చెప్తే ఇది ప్రపంచానికి తెలియజేయడానికే దుర్గామాత స్వయంగా ఒక చిన్న పిల్లలాగా వచ్చి రాజ్యంలో రాజు ముందర ఈ ప్రశ్నలు అడుగుతుంది. అంటే లేని వాళ్ళు దేవతని పూజించాలంటే ఇంత ఆర్భాటాలు ఎందుకు చేస్తున్నావు, నువ్వు రాజే చేస్తున్నావా అని ప్రశ్నిస్తుంది తెలుసా. అప్పటి నుంచి రాజు కూడా ఏ ఆర్భాటం లేకుండా తొమ్మిది నవరాత్రులు కేవలం ప్రతి ఒక్కరూ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరూ అందరం ఒకే చోటు ఉండి తొమ్మిది నవరాత్రులు ఈ తెనాలి రామకృష్ణ ఎలా చెప్పాడో అలా చేద్దామని చెప్పి అప్పటి నుంచి ఆ రాజ్యంలో ఏ ఆర్భాటాలు హంగాలు ఏమీ లేకుండా ప్రశాంతమైన మనసుతో హృదయపూర్వకంగా దుర్గా నవరాత్రులు ఎప్పుడైతే వాళ్ళు స్టార్ట్ చేసిండో రామకృష్ణకి ప్రతిరోజు తొమ్మిది రోజులు తొమ్మిది వేషాలతో అమ్మవారు దర్శనమిచ్చిండు స్వయంగా ఆయనకి. ఆయన తెనాలి రామకృష్ణ సాక్షాత్తు దుర్గామాతని స్వయంగా.